నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం జమవరం గ్రామంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా ఎమ్మెల్యేకి గ్రామ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు వేసి ఎంపీగా విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాలని కోరారు. అనంతరం మీడియా సమావేశంలో మేకపాటి మాట్లాడారు. వైసీపీ నాయకుల ఇళ్లల్లోకి వెళ్లి వారిపై ఒత్తిడి తెస్తే చెడ్డీలు ఊడదీసి కొడతానని సంచలన కామెంట్స్ చేశారు. జిల్లాలో టీడీపీ నేతలు కొత్త రాజకీయానికి తెరలేపారన్నారు. వైసీపీ లీడర్ల ఇళ్లకి వెళ్లడం, ఒత్తిడి తీసుకుని రావడం, డబ్బులు ఆశ చూపడం వంటివి చేసి తమ పార్టీలోకి చేర్చుకుంటున్నారంటూ ఆరోపణ చేశారు. ఆనం రామనారాయణ రెడ్డి నియోజకవర్గానికి టూరిస్టు లాంటివారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కమిటీలో లేనండి. మన ముఖ్యమంత్రి గారు ఎన్నోసార్లు చెప్పారు. ఆయన ఏంటంటే ఏది చేయగలుగుతాడు. రెండు వేల పద్నాలుగులో కూడా మీరు గమనించుంటే మన చంద్రబాబు గారు రుణమాఫీ చేస్తానని చెప్పేసి ఒక మేనిఫెస్టోలో పెట్టారు. అదే కాకుండా ఆరు వందలు పెట్టారు లేండి, ఇది ఒకటే గురించి మాట్లాడుతారు. ఆ రోజు కూడా మొత్తం ఫేవరు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కూడా. ఆ ఒక్క లాలచి పెట్టి ప్రజలందరినీ మభ్యపెట్టి ఆ రోజు ఎలక్షన్ గెలిచాడు. అంతా దాదాపు ఒక పర్సెంట్ తేడా. కానీ ఆయన అమలు చేసే చేయగలిగాడు లేదు. అందరినీ మోసం చేసి మీరే మీరే మీ వీడియో రికార్డింగ్లన్నీ చూసుకోండి, నేను ఎప్పుడు చెప్పానంటారు. ఆ మీ స్పీచ్లన్నీ తిండి. ఆ టైంలో అయితే ఒక నాయకుడు గొప్ప అన్నారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో మోడీ గారిని తిట్టి పడేశాడు, రకరకాలుగా తిట్టాడు. ఆయన సొంత భార్య చూసుకోలేడు, మన దేశాన్ని ఏం చూసుకుంటాడని చెప్పేసి, ఆయనంత క్రిమినల్ టెర్రరిస్ట్ లేడని చెప్పేసి చెప్పాడు. అట్లాంటి వాళ్ళని అసలు దేశం నుంచి బయటికి పంపించాలన్నాడు. కానీ ఐదు సంవత్సరాల్లో మళ్ళీ ఆయన మనసు మారిపోయాడు, ఈయనంత గొప్ప లేడు లేడని. ఆయనకి ఏం అవసరం ఉందో ఆ రోజు ఏమైనా చెప్పగలుగుతారు. అదేవిధంగా ఇక్కడ తొందరగా ఆయన శిష్యులుగా వచ్చారు కదా, ఆయనకి బలంగా నిలబడ్డారు కదా. ఇప్పుడు ఈ సైడ్ నుంచి కూడా ఎవరు పోతున్నారు జన్మభూమి కమిటీ నమ్మి ఆ జన్మభూమి కమిటీ లాగా పెట్టుకొని ప్రజల నుంచి పీక్కునే బా ఆలోచనే కానీ ఇంకేం లేదు. వాలంటీర్ని కూడా తీయాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారు. దాని తర్వాత ప్రజల దగ్గర నుంచి వాళ్ళ సొమ్మంతా మళ్ళీ మీరు మీరందరూ మీరే ప్లే చేశారు. కొన్ని మంది టీడీపీ నాయకులు ఈసారి వస్తే మాత్రం మేం చెప్పినట్టే పెన్షన్ ఇవ్వాలి, మేం చెప్పినట్టు జరగాలి అని చెప్పేసి ఆల్రెడీ మొదలుపెట్టారు. అంటే వాళ్ళు వాళ్ళ డబ్బులతోనే మొత్తం ఎలక్షన్ కొనేసుకుంటారు అనుకుంటున్నారు. కానీ ప్రజలు ఈసారి తప్పకుండా బుద్ధి చెప్తారు. ఇక్కడ కూడా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు లీడర్స్ని ఏ విధంగా కొనుక్కుంటున్నారు. అసలు ఏమైనా షాప్లో ఏ పశువులు కొనుక్కున్నట్టు లేకపోతే వస్తువులు కొనుక్కున్నట్టు కొంటా ఉన్నారు.
అది ఎప్పుడు జరగదండి. ఒకసారి మీరు గుర్తుండాలి, రెండు వేల పన్నెండులో రెండు వేల పన్నెండులో ఒకే అప్పుడు కూడా కాంగ్రెస్, మీకు గుర్తుందో లేదో, కాంగ్రెస్ అభ్యర్థి ఒక ఆయన వచ్చి పెద్ద పోటీ చేశాడు. పోటీ చేసిన తర్వాత ఆయన చేత కూడా చాలా ఖర్చు పెట్టించారు లీడర్లు కొనమందని. ఆయన గతి ఏందో తెలుసు, మూడు లక్షల ఓట్లతో ఓడిపోయాడు అప్పుడు ఆయన. అందుకు ప్రజలు ఇక్కడ ఏమి అట్లాంటి దానికి పడేదాదు. ఇస్తుంటే మాత్రం అందరినీ ఖాళీ చేయడానికి రెడీగా ఉంటారు, కానీ ఓట్లు వేయడానికి వాళ్ళు రెడీగా ఉంటారు. ఎందుకంటే ప్రజలకు సేవలు ఎవరు చేస్తారో వాళ్ళ ఒక వాళ్ళ వరకే చూసుకుంటారు. కానీ ఈ విధంగా లీడర్లు కొనే పరిస్థితి మాత్రం ఎవరు పెట్టారో తప్పకుండా వాళ్ళు ఓటమి చూస్తారు. Thank you. అవి ప్రచారం అంటే సమాచారం ఆ విధంగా వాళ్ళే సృష్టిస్తున్నారు అన్నమాట. అంటే వాళ్ళే ఈ విధంగా చెప్పేసి వాళ్ళే ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు తప్ప అవన్నీ ప్రస్తుతం అయితే నిజం కాదు.
సార్, సంఘం సర్పంచ్ ఉన్న ఎవరైతే ఉన్నారో ఆవిడని బలవంతంగా తీసుకెళ్లి కండువా కప్పి చేశారన్నది వార్తల్లో చూస్తే మా ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. అవును.
ఆ సంఘం మేము ఏదో మీటింగ్లో ఉంటే సంఘం సర్పంచ్ గారు అక్కడికి వచ్చారు. అక్కడికి వచ్చి వాళ్ళు అక్కడ టీడీపీ నాయకుల గురించి వాళ్ళు ఆమె మీద ఒత్తిడి పెడుతున్నారని, ఆమెకి ఏదో ట్రాక్టర్ కొనిచ్చారని, దాని తర్వాత చాలా ఇబ్బంది పెడుతున్నారని, ఆమె మన పార్టీకి రావాలంటే ఆ రెండు లక్షలు అడుగుతున్నారని చెప్పి ఆమె చెప్పిందనమాట. అప్పుడు ఏం చెప్పాడు ఆమె, మీకు ఏమన్నా ఇబ్బంది ఉంటే పోలీస్ కంప్లైంట్ చేయండి, ఆ పోలీసులు తప్పకుండా చర్యలు తీసుకుంటారు, ఎవరన్నా మీ మీద ఆ విధంగా చేస్తే మాత్రం మీకేం ఇబ్బంది లేదు, ఏమన్నా అడ్డంగా వచ్చి ఎవరన్నా మీ విధంగా కొంచెం మిస్బిహేవ్ చేస్తే మాత్రం మాకు చెప్పండి, మేము చూసుకుంటామని చెప్పడం జరిగింది. అంతే తప్ప ఇంకేం లేదు. మళ్ళీ సాయంత్రం పోయి అక్కడ ఏదో చెప్పారనుకుంటాను, మళ్ళీ ఆ రోజు రాత్రి మళ్ళీ వచ్చి వేరే విధంగా మాట్లాడారంట. అది వాళ్ళు ఏదో సృష్టించుకొని వాళ్ళు చూసుకుంటున్నారు తప్ప దానికి ఏం పెద్ద అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు.
ప్రస్తుతం మీతో కొనసాగుతున్నారు సార్ సర్పంచ్ వాళ్ళు, లేదంటే టీడీపీలోనే వెళ్ళారట?
అది వాళ్ళని అడగాలి కదా,
సార్, ఇది ఈ కొనుగోళ్ల పర్వం అవతల వాళ్ళు చేస్తున్నారని మీరు చెప్తున్నారు, మీరు చేయరా?
మేమెందుకు చేస్తామండి? ఇప్పుడు అట్లాంటి రాజకీయం ఎప్పుడు చేయలేదు. దాదాపు నలభై సంవత్సరాలు ఉన్నాను. మీరు గమనించాలి ఈ ప్రాంతానికి మా కుటుంబం ఎంత చేసింది. ఇక్కడ నుంచి చూస్తే ఆస్తులు దాదాపు నాలుగు వందల కోట్ల ఆస్తి ప్రజల చేతిలో పెట్టడం జరిగింది. ఇప్పుడే రెండు వందల యాభై కోట్ల ఆస్తి మన కాలేజ్ కూడా ఒక ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి మార్చాం. అదేవిధంగా ఏడిఎఫ్ అని కొత్తగా స్థాపిస్తూ నెల్లూరు మన ఆత్మకూరులో కూడా ఒక కొత్త బస్ స్టాండ్ కూడా నిర్మాణించాం. అదే కాకుండా పదిహేడు కోట్ల నిధులతో మన అనంతసాగరం బస్ స్టాండ్ కానీ, స్కూల్స్లో డిజిటల్ క్లాస్ రూమ్స్ కానీ రకరకాలుగా సేవలు అందించేటట్టు మనం ప్రయత్నిస్తాం. ఈ ఆత్మకూరు కొన్ని ఒక ఎనభై ఒక ఆలయాలు, కొత్త ఆలయాలు తీసుకొచ్చాం. ఈసారి నీళ్లు తక్కువ ఉన్నా కానీ ఈసారి నీళ్లు తక్కువ ఉన్నా కానీ ఐఏబి మీటింగ్లో ఈ పెద్ద మనిషి ఇక్కడికి ఎవరు వచ్చారో ఇప్పుడు క్యాండిడేట్గా ఒక గంటన్నర సేపు సోది కొట్టి మిగతాదేం మాట్లాడకుండా ఈ ప్రాంతానికి నీళ్లు రాకుండా ప్రయత్నించారు. ఆయన ఆలోచన ఏంటంటే రేపు ఈ ప్రాంతానికి నీళ్లు రాకపోతే ఆయన క్యాండిడేట్గా నిలబెడితే ఇక్కడికి వచ్చి చెప్పడానికి ఏంది మీ ఎమ్మెల్యే తీసుకురాలేకపోయాడు నీళ్ళు అని చెప్పడం. అప్పుడు ఇమీడియట్గా మన ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. కలిసిన తర్వాత ఆయన ఒక దాదాపు ఆరు టీఎంసీలు కేటాయించి ఈ ప్రాంతంలో రైతులందరూ ఈరోజు ఎంతో సంతోషంగా ఉన్నారు. రేటు బాగా వచ్చింది, అందరికీ ఎకరాకి నలభై వేలు నుంచి యాభై వేలు మిగిలింది. వాళ్ళ రాజకీయాల కోసం ప్రజలు ఎంత నష్టం పోయినా కానీ వాళ్ళకి ఏమి పట్టించుకునే పరిస్థితి లేదంటే అట్లాంటి దుర్మార్గులు. ఈ పది సంవత్సరాలు మీరు చూసుంటే ఈ ప్రాంతంలో ఎప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్నో మందిని జైల్లో పెట్టారు. ఏంది ఈ ఆంధ్రప్రదేశ్కి అప్పుడు డివిజన్ చేస్తూ ఉంటే ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా ఉంటూ ఆయన మళ్ళీ సీఎం అవ్వాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ ఎవరు అజిటేషన్ చేశారో ఈ విధంగా జరగకూడదని చెప్పేసి, ఏంది మన స్టేట్ని డివైడ్ చేయకూడదని చెప్పేసి అజిటేషన్ చేస్తే వాళ్ళందరి మీద కేసులు పెట్టి జైలుకు పంపించి ఇప్పుడు దాకా కష్టపడుతుంది. ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా ఉంటూ ఆయన మళ్ళీ సీఎం అవ్వాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ ఎవరు అజిటేషన్ చేశారో ఈ విధంగా జరగకూడదని చెప్పేసి, ఏంది మన స్టేట్ని డివైడ్ చేయకూడదని చెప్పేసి అజిటేషన్ చేస్తే వాళ్ళందరి మీద కేసులు పెట్టి జైలుకు పంపించి ఇప్పుడు దాకా కష్టపడుతుంది. అదేవిధంగా పోలీసు వాడుకొని రకరకాలుగా కుటుంబాల్లోనే విభేదాలు పెట్టి ఒకరి భూమి ఒకరి మీద రాసుకుంటూ ఆ విధంగా రాజకీయాలు నడిపించారు. ఇప్పుడు ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు తర్వాత దాని తర్వాత ఈ ఐదు సంవత్సరాలు కూడా అవన్నీ దాదాపు తగ్గిపోయినాయి. ఈ ప్రాంతంలో అట్లాంటి రాజకీయాలు తగ్గిపోయి ఇప్పుడు ప్రజలు క్షేమంగా ఉన్నారు. ఈసారి మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత కూడా మనం మొత్తం ఆత్మకూరు చూసుకుంటే పదహారు వందల కోట్ల నిధులు ఈ ఆత్మకూరు ఇవ్వడం జరిగింది. ఏ ఊరికి పోయినా కానీ ఈరోజు స్కూళ్ళన్నీ బాగు చేశారు, గ్రామంలో పరిపాలన స్థాయి గ్రామ స్థాయి తీసుకొచ్చారు. ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. వాళ్ళు నిజంగా అంత డబ్బు ఉంటే అంత ఎక్కువగా ఎవరో చెప్తున్నారు కదా నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు పెడతారని చెప్పి ఆయన ఎంతో చెప్తా ఉన్నాడు నెల్లూరు ప్రాంతంలో. అది తీసుకోపోయి కొంచెం ప్రజల దగ్గర పెట్టండి, వాళ్ళకి నిజంగా ఏమైనా సేవలు చేయండి, లేకపోతే ఒక ఫ్యాక్టరీ పెట్టండి, వాళ్ళు కొన్ని ఉద్యోగాలన్నా వస్తాయి. మీరందరూ మార్కెట్లో వింటున్నారు కదా, ఆ టీడీపీ ఎంపీ గారు ఐదు వందల కోట్లు పెడతాడంట ఈ ఎలక్షన్కి ఇక్కడ ఈ ప్రాంతంలో. ఒక్క వాళ్ళ ఇంట్లో ఒక ఎమ్మెల్యే సీటు లేదని చెప్పి ఇంత పెద్ద రాద్ధాంతమా? అదే కాకుండా లీడర్స్ని, ఆ లీడర్ మళ్ళీ వాళ్ళు ఊరికి పోయి ఎక్కడ బతుకుతారు? ఏదో ఒక్కసారి లాలూచిపడిపోయి దాని తర్వాత మళ్ళీ వాళ్ళ జీవితం పాడు చేశారు. ఆ విధంగా మేము ఎప్పుడు చేయమండి.
మేమేందంటే ఎవరికన్నా హెల్ప్ చేయాలన్నా కానీ వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళకి సహాయం చేయాలని పోతాం. కానీ ఒక పార్టీ కోసం వాళ్ళు మొత్తం ఐదు సంవత్సరాలు ఏ విధంగా పనిచేశారో అందరినీ ద్రోహం చేసి చుట్టుపక్కల ఉండే స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ వీళ్ళందరినీ ద్రోహం చేశారు. ఈసారి మాత్రం దొంగలు పడ్డారంటే ఇంట్లో మేము చెప్తున్నాం, ఈసారి మర్యాద మాత్రం దొక్కదు. ఈసారి మాత్రం వాళ్ళు వచ్చి మన లీడర్స్ ఇంట్లో కానీ ఒత్తిడి చేసి బెదిరించి ఈ విధంగా చేస్తే మాత్రం ఈసారి చెప్తున్నాం మర్యాద దక్కదు. మళ్ళీ పాత రోజులాగా అందరినీ చెడ్డీలు ఇప్పుకొడతాం.
సార్, ఇప్పుడు మన ప్రాంత రైతాంగం అంతా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఇస్తారు. ఆ మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ ఉంటుంది.
క్వశ్చనా లేకపోతే జనరలా?
పార్టీ మారే వాళ్ళకి మీరు ఇచ్చే గట్టి సంకేతం ఏంటి?
అందరికీ నమస్కారం అండి. ఈ మధ్య నెల్లూరులో ఒక కొత్త రాజకీయం మొదలుపెట్టారు టీడీపీ నాయకులు. రాత్రిపూట దొంగల్లాగా ఇంట్లోకి పోయి మనుషులు దొంగలతనం దొంగతనం చేయడం, అది కూడా కొన్ని దగ్గర ప్యాకేజ్ మాట్లాడడం, లేకపోతే బెదిరియడం, లేకపోతే వాళ్ళు ముందు ఏమైనా చేసిన లావాదేవీలు ఏమైనా డీలింగ్స్ ఏమైనా ఉంటే అవన్నీ బయట పెడతామని చెప్పేసి ఒత్తిడి తీసుకురావడం, రకరకాలుగా ప్రయత్నిస్తూ ఉన్నారు మన నాయకులందరి మీద. దాదాపు మీరందరూ గమనించుంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎవరెవరు మన లోకల్ ఎలక్షన్స్ అప్పుడు వచ్చి మన పార్టీలో చేరారు అంటే వాళ్ళ సొంత పథకాల కోసం కావచ్చు, లేకపోతే లాభాలు కావచ్చు. అప్పుడు గౌతమ్ గారు కూడా ఎంతో పెద్ద మనసుతో అందరికీ మంచి చేయాలని చెప్పేసి వాళ్ళని కూడా పార్టీలో పెట్టడం జరిగింది. ఈరోజు దాదాపు ఎక్కువ తొంభై తొమ్మిది శాతం అయితే వాళ్ళే మళ్ళీ స్పెషల్ ప్యాకేజెస్ తీసుకొని టీడీపీలో కానీ జాయిన్ అవ్వడం జరిగింది. అప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో కానీ టూ థౌజండ్ ఫోర్టీన్లో కానీ ఎప్పుడు మన పార్టీలో లేరు. కానీ ఈ నిన్న ఒక ఎంపీపీ గారు దాదాపు అందరూ వద్దన్నా కానీ వాళ్ళ మండలంలోనే అసలు ఆయన ఎవరో అని తెలియని మనిషి గౌతమ్ అన్న కొంచెం గుర్తించి అందరికీ అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఆయనకు ఆ రోజు పెద్ద మనసు చేసుకొని అంత పెద్ద పొజిషన్ కూడా ఇవ్వడం జరిగింది.
కానీ ఈరోజు మీ అందరికీ తెలుసు, నెల్లూరు జిల్లా మొత్తం తెలుసు, రాష్ట్రం మొత్తం తెలుసు. వాళ్ళు మాట్లాడే ఫోన్ ట్యాపింగ్, ఫోన్ రికార్డింగ్ కూడా మీరు చూసుంటారు. అందరినీ ఒక ప్యాకేజ్గా మాట్లాడుకొని, అదే మీరు దాదాపు మీడియా మిత్రులే చాలా దగ్గర చెప్పున్నారు కూడా, ఒక్కొక్క స్థానానికి ఒక్కొక్క రేట్ అని చెప్పేసి వాళ్ళు ఫిక్స్ చేసుకొని నాయకులు వెనకాల అంటిపోతూ ఉన్నారు. మా తరఫున నుంచి ఒక్కరు ఒక ఎంపీపీ అమ్ముడు పోయి ఆ సైడ్కి పోవడం జరిగిందని చెప్పేసి వార్తలు విన్నాం. తప్పకుండా ఆత్మకూరు ప్రజలు మీరందరూ గమనించుంటే గత ఎన్నో ఎన్నికలు చూసుకోండి, ఈ విధంగా డబ్బుల మీద ప్రభావం పెట్టి రాజకీయం చేయడం గాను, ఎలక్షన్ పోట్ల పోరాడడం కానీ ప్రజలు ఏ పక్కున్నారో మీరందరూ గమనించాలి. మీరు గమనిస్తే ఎప్పటికైనా ఒక నాయకుడు ప్రజల మధ్యలో ఉంటూ వాళ్ళ సేవలు అందిస్తూ ఎప్పటికీ వాళ్ళ గురించి ఆలోచించుకొని వాళ్ళ మధ్యలో ఉండే నాయకుడికే ఎక్కువ ప్రభావం చూపి గెలిపించారు. ఏ నాయకుడు టూరిస్ట్గా రావడం దాదాపు ఐదు సంవత్సరాలు ఈ ప్రాంతానికి కానీ పట్టించుకోకుండా ఈ ప్రాంతంలో ఒక పది సంవత్సరాలు ఆయనకి పరిపాలన ఉండే స్థానం ఇచ్చినా కానీ ఈ ప్రాంతానికి ఏం చేశారో మీ అన్నది తెలుసు. గత ఐదు సంవత్సరాల్లో కూడా ఈ ప్రాంతం ఎక్కడ చుట్టుపక్కల లేకుండా ఈ మళ్ళీ ఒకసారి ఒక సంవత్సరం ముందు వచ్చి మళ్ళీ ఇక్కడ కష్టం అని చెప్పేసి వేరే దగ్గర పోయేటప్పు పోయేటట్టు పరిస్థితి ఉంటే ఒక పెద్దరెడ్డి వచ్చి ఆయన కొంచెం సహాయంగా ఉంటూ ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తూ ఈ ఒక నెల క్రితమే మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఈ అమ్ముడు కార్యక్రమం మొదలుపెట్టారు. అంటే ప్రజల్లో ఎట్టా వాళ్ళకి లేదని చెప్పేసి ఇంటింటికి పోయి కొన్ని నాయకులు ఒత్తిడి పెట్టి తెలుసు, రాష్ట్రం మొత్తం తెలుసు, వాళ్ళు మాట్లాడే ఫోన్ ట్యాపింగ్, ఫోన్ రికార్డింగ్ కూడా మీరు చూసుంటారు. అందరినీ ఒక ప్యాకేజ్గా మాట్లాడుకొని, అదే మీరు దాదాపు మీడియా మిత్రులే చాలా దగ్గర చెప్పున్నారు కూడా, ఒక్కొక్క స్థానానికి ఒక్కొక్క రేట్ అని చెప్పేసి వాళ్ళు ఫిక్స్ చేసుకొని నాయకులు వెనకాల అంటిపోతూ ఉన్నారు. మా తరఫున నుంచి ఒక్కరు ఒక ఎంపీపీ అమ్ముడు పోయి ఆ సైడ్కి పోవడం జరిగిందని చెప్పేసి వార్తలు విన్నాం. తప్పకుండా ఆత్మకూరు ప్రజలు మీరందరూ గమనించుంటే గత ఎన్నో ఎన్నికలు చూసుకోండి, ఈ విధంగా డబ్బుల మీద ప్రభావం పెట్టి రాజకీయం చేయడం గాను, ఎలక్షన్ పోట్ల పోరాడడం కానీ ప్రజలు ఏ పక్కున్నారో మీరందరూ గమనించాలి.
మీరు గమనిస్తే ఎప్పటికైనా ఒక నాయకుడు ప్రజల మధ్యలో ఉంటూ వాళ్ళ సేవలు అందిస్తూ ఎప్పటికీ వాళ్ళ గురించి ఆలోచించుకొని వాళ్ళ మధ్యలో ఉండే నాయకుడికే ఎక్కువ ప్రభావం చూపి గెలిపించారు. ఏ నాయకుడు టూరిస్ట్గా రావడం దాదాపు ఐదు సంవత్సరాలు ఈ ప్రాంతానికి కానీ పట్టించుకోకుండా ఈ ప్రాంతంలో ఒక పది సంవత్సరాలు ఆయనకి పరిపాలన ఉండే స్థానం ఇచ్చినా కానీ ఈ ప్రాంతానికి ఏం చేశారో మీ అందరికీ తెలుసు. గత ఐదు సంవత్సరాల్లో కూడా ఈ ప్రాంతం ఎక్కడ చుట్టుపక్కల లేకుండా ఈ మళ్ళీ ఒకసారి ఒక సంవత్సరం ముందర వచ్చి మళ్ళీ ఇక్కడ కష్టం అని చెప్పేసి వేరే దగ్గర పోయేటప్పు పోయేటట్టు పరిస్థితి ఉంటే ఒక పెద్దరెడ్డి వచ్చి ఆయన కొంచెం సహాయంగా ఉంటూ ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తూ ఈ ఒక నెల క్రితమే మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఈ అమ్ముడు కార్యక్రమం మొదలుపెట్టారు. అంటే ప్రజల్లో ఎట్టా వాళ్ళకి లేదని చెప్పేసి ఇంటింటికి పోయి కొన్ని నాయకులు ఒత్తిడి పెట్టి ఈ విధంగా కొనుక్కోవడం మొదలుపెట్టారు. కానీ ఎవరో ఒక్కరే పోయారు. తప్పకుండా ప్రజలందరూ గమనించారు. ఈరోజు మీరందరూ చూసుకుంటే వాళ్ళ గ్రామ స్థాయి నాయకులే గట్టిగా బయటకు వచ్చి ఎప్పుడూ లేని విధంగా మన పార్టీకి సపోర్ట్ చేస్తూ అక్కడ పోయినసారి కన్నా ఎక్కువ మెజారిటీ ఇస్తామని చెప్పి వాళ్ళే హామీ ఇచ్చిపోయారు. అంటే మీరు గమనించాల్సింది వాళ్ళ సొంత కుటుంబ సభ్యులే వాళ్ళకు ఒక మంచి తీర్పిచ్చి ఈరోజు మన పార్టీగా అండగా నిలుస్తూ వాళ్ళకు ఒక మంచి బుద్ధి చెప్తారని చెప్పేసి వాళ్ళే మీ అందరికీ తెలియపరిచారు. ఇట్లాంటి వాళ్ళు ఎవరో ఒక్కరు రెండు కానీ మిగతా వాళ్ళు కాదు. ఇక్కడ ఉండే ఆత్మకూరు ప్రజలందరూ కొంచెం గట్టిగా సెల్ఫ్ అంటే వాళ్ళకి సెల్ఫ్ ఎస్టీమ్ ఉండేవాళ్ళు, వాళ్ళు ఈ విధంగా చీప్ పాలిటిక్స్ కోసం పడరని చెప్పేసి నేను భావిస్తున్నాను. తప్పకుండా టీడీపీ వాళ్ళు చేసే రాజకీయం ప్రజలందరూ గమనిస్తూ మళ్ళీ నెల్లూరు జిల్లాలో ఏడు స్థానాలకి ఏడు స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలవబోతుందని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.